అనకాపల్లి పట్టణంలో గవరపాలెం, అంబేద్కర్ నగర్, భీముని గుమ్మం, నెహ్రూ చౌక్, రామచంద్ర థియేటర్, తుమ్మపాల మరియు పలు చోట్ల అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ ఘన నివాళులర్పించారు. కార్యక్రమంలో రామకృష్ణతో పాటుగా ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ తనయుడు రుత్విక్, మాజీ ఎమ్మెల్యే గోవింద సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్సీ బుద్ధ నాగ జగదీష్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కు ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా కొణతాల మాట్లాడుతూ భారతదేశం ఎంతో పటిష్టమైన దేశంగా వివిధ మతాలు, వివిధ కులాలు, వివిధ ప్రాంతాలు, వివిధ సంస్కృతులు ఉన్న అందరం కలిసిమెలిసి ఉన్నామంటే ఈ దేశానికి పునర్జీవనం వచ్చింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రూపొందించిన రాజ్యాంగమని, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామిక దేశాల్లో మన భారతదేశం ఒకటని, ఆ ప్రజాస్వామ్య విలువలను కాపాడుకుంటూ ఒక ఆరోగ్యవంతమైన ప్రజాస్వామ్యంగా మనం ముందుకు వెళ్తున్నామని, ప్రక్కనే ఉన్న పాకిస్తాన్ని చూస్తే నిత్యం గొడవలతో ప్రభుత్వాలు పడిపోవడం, ప్రజాస్వామ్యం పూర్తిగా నేలమట్టమైన పరిస్థితి చూస్తున్నామని తెలిపారు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! నవభారత రాజ్యాంగ నిర్మాత! నవభారత రాజ్యాంగ నిర్మాత! బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి! బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి! శ్రీజాతి రక్షకుడు! శ్రీజాతి రక్షకుడు! జై జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జై భీమ్! జై భీమ్! వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానము! వర్ధిల్లాలి! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జై భీమ్! జై భీమ్! వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానము! వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానము! జై భీమ్! జై భీమ్!
భారతదేశం ఇంత పటిష్టమైనటువంటి దేశంగా విభిన్న మతాలున్నా, విభిన్న కులాలున్నా, విభిన్న ప్రాంతాలున్నా, విభిన్న జాతులున్నా, విభిన్న సంస్కృతులున్నా అందరం కూడా కలిసి ఉండగలుగుతున్నామంటే ఈ దేశానికి పునర్జీవం ఇచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగం. మనతో పాటు స్వతంత్రం వచ్చిన పాకిస్తాన్ చూస్తున్నాం, ఈ భారతదేశం చూస్తున్నాం. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యాల్లో ఒక దేశం మన భారతదేశం. ఆ ప్రజాస్వామ్య విలువల్ని కాపాడుకోగలుగుతూ ఒక ఆరోగ్యవంతమైన ప్రజాస్వామ్యంగా మనం వెళ్తున్నాం. పక్కన ఉన్నటువంటి పాకిస్తాన్ చూస్తే నిత్యం మిలిటరీతో, గొడవలతో ప్రభుత్వాలు పడిపోవడం, ప్రజాస్వామ్యం పూర్తిగా నేలమట్టమైన పరిస్థితి అక్కడ చూస్తున్నాం. ఇక్కడ ప్రపంచ దేశాల్లోనే అత్యంత శక్తివంతమైన ప్రజాస్వామ్యంగా ఇక్కడ చూస్తున్నాం. అంటే ఈ దేశానికి స్వతంత్రం వచ్చాక మనకి పునరుజ్జీవనం తీసుకొచ్చి ప్రపంచ దేశాల్లోనే అత్యంత బలమైనటువంటి గట్టి ప్రజాస్వామ్యంగా నిరూపించబడ్డదంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం. ఆ రాజ్యాంగం ఉంది కాబట్టి ఈ రోజు బలహీన వర్గాలు, దళిత వర్గాలు అందరూ కూడా ఈ సమాజంలో సమపాలు తీసుకొని మేము కూడా మాది ఈ దేశం అని గర్వంగా చెప్పుకునేటువంటి రాజ్యాంగాన్ని మనకిచ్చారు. మనం వారికి ఘనం.